ప్రముఖ journalist, Sakshi channel news anchor, చర్చా నిర్వాహకుడు కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ నేపథ్యంలో తన వయసును గుర్తు చేస్తున్నట్టు వార్త వస్తున్న పరిస్థితి. గతంలో ఆయనే అరెస్టులకు వయసు సంబంధం ఉండదు అని మాట్లాడారు చంద్రబాబు గారు లాంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు. మరికొన్ని పేర్లు కూడా ప్రస్తావించారు అప్పుడు. ఇప్పుడు ఎందుకు తన విషయం వచ్చేసరికి అలా మాట్లాడుకుంటున్నారు, తన వయసు గుర్తు చేసుకుంటున్నారు, ఈ వయసులో అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు. ఒక మాట పొరపాటు జరిగితే ఒప్పుకునే తత్వం ఉండాలి, పొరపాటు మాట మాట్లాడకుండా ఉండాలి. చట్టం ప్రకారం ఆ మాట్లాడిన మాట నేరమైతే దాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. తన మాటలో తప్పు లేకపోయినా చట్టం తనను ఇబ్బంది పెడుతుంటే దాని మేరకు న్యాయ పోరాటం చేయాలి. అంతేగాని నిన్న మాట్లాడిన మాటకి ఇవాళ మాట్లాడే మాటకి రేపు మాట్లాడే మాటకి పొంతన లేని విధంగా ఉండే వైఖరి గౌరవబద్ధం కాదు. ఒక కొమ్మినేని శ్రీనివాసరావు గారే కాదు, ఎవరైనా నాలుగు పెద్ద మాటలు మంచి మాటలు మాట్లాడుతున్నామని చెప్పిన వాళ్ళు అందుకు తగ్గట్టుగా ఉండాలి. సదుద్దేశంతో ఈ నాలుగు మాటలు. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లాను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లాను.